మహిళ అని కూడా చూడకుండా మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీతపై ప్రస్తుత ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదన్నారు గొంగిడి మహేందర్ రెడ్డి. మహిళ అని చూడకుండా మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డిని స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య తీవ్రంగా విమర్శలు చేయడం సరైంది కాదని, గౌరవం ఇచ్చిపుచ్చుకోవడం నేర్చుకోవాలని మాజీ డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి అన్నారు. యాదగిరిగుట్ట పట్టణంలోని టీఆర్ఎస్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. తన సతీమణి ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డిని కనీసం మహిళ అనే గౌరవం లేకుండా బీర్ల ఐలయ్య నోటికి వచ్చినట్లు మాట్లాడారన్నారు. మెంటల్ ఎక్కింది, మెంటల్ది అని మాట్లాడడం ఏ సంస్కృతికి నిదర్శనమన్నారు. తాను మాట్లాడడం ప్రారంభిస్తే బీర్ల ఐలయ్య రోడ్డుపై తిరగలేరని పేర్కొన్నారు. ఆయన భూదందాలు, అక్రమాలు అనేకం ఉన్నాయన్నారు. ఆలేరు నియోజకవర్గంలోని క్రషర్ల నుండి కూడా రెండు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయని పేర్కొన్నారు. వారి పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చెప్పిన అంశాలనే మాజీ ఎమ్మెల్యే సునీతారెడ్డి చెప్పారని పేర్కొన్నారు. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్పుగా పనిచేసిన నాయకురాలు మహిళ అని కూడా గౌరవం లేకుండా బీర్ల ఐలయ్య ఇష్టం వచ్చినట్లు విమర్శించారని, ఇది పద్ధతి కాదని పేర్కొన్నారు. మరోసారి సునీతారెడ్డిని ఈ విధంగా విమర్శిస్తే సహించేది లేదని పేర్కొన్నారు. కొలనుపాక రెవెన్యూ పరిధిలోని భూ వ్యవహారానికి సంబంధించి వస్తున్న ఆరోపణలు, విమర్శల నేపథ్యంలో బీర్ల ఐలయ్య తన నిజాయితీని నిరూపించుకోవాలన్నారు. ఈ వ్యవహారంతో ఆయనకు ఎలాంటి సంబంధం లేకపోతే ఎందుకు భయపడుతున్నారని ప్రశ్నించారు. అవసరమైతే తాము ఎక్కడ ఏ ప్రమాణం చేయడానికైనా సిద్ధమని, ఎక్కడ చర్చకైనా సిద్ధమని సవాల్ విసిరారు. అవసరమైతే లైవ్ డిటెక్టర్ పరీక్ష కూడా సిద్ధమని ఐలయ్య సిద్ధమా అని ప్రశ్నించారు. తమ రాజకీయ జీవితంలో ఒక్క మచ్చ కూడా లేకుండా రాజకీయాలు నడిపామన్నారు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడకుండా పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ ఆలేరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పేపర్లు కూడా చూపించినారు.
అసలు ఓకే ఓకే.
ఎంత హుందాగా మాట్లాడినారంటే మన మాజీ ఎమ్మెల్యే గారు. దాన్ని అందరూ కూడా తెలంగాణ భవన్లో కావచ్చు, భువనగిరి ప్రెస్లో కావచ్చు, అందరూ కూడా మేడం చాలా హుందాగా మాట్లాడినారు, చాలా గౌరవంగా మాట్లాడినారు అని చెప్పి ప్రశంసలు అందుకున్నారు. తెలంగాణ భవన్లో అయితే మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు కూడా చాలా మెచ్చుకున్నారు. దాన్ని పట్టుకొని దీనికి మెంటల్ ఎక్కింది, మెంటల్ కేసు, ఇష్టం వచ్చిన రీతిలో ఒక మహిళని గౌరవం లేకుండా మాట్లాడినటువంటి ఖబర్దార్ అరే బీర్ల ఐలయ్య, నీ బతికేందో నువ్వేందో నాకు తెలుసు.
నీ చరిత్ర ఇప్తే, నీ గత చరిత్ర ఇప్తే నా దగ్గర అన్నీ ఉన్నాయి. రోజుకొకటి బయట పెడితే సీరియల్గా మారుతుంది బిడ్డ. ఏం తమాషా చేస్తున్నావా? ఒక మహిళను పట్టుకొని, నా భార్యను పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఇదేనా నీ గౌరవం? నీకు ప్రజలు ఇచ్చింది అధికారం ఎందుకైనా? ఈ నియోజకవర్గ అభివృద్ధి చేయి, కానీ నువ్వు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడితే ఈడ ఊరుకుంటాడు ఎవరు లేడు అని చెప్పి హెచ్చరిస్తున్నాం. మరి సునీత గారు ఏం మాట్లాడారు? మొన్న క్యూ న్యూస్లో తీన్మార్ గౌరవనీయులు శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారు ఒక జరిగినటువంటి విషయం, ఆలయ నియోజకవర్గంలో కొలనుపాకకు సంబంధించినటువంటి సర్వే నెంబర్ మీకు అందరికి తెలుసు. దాంట్లో జంగయ్య గారు అనేటువంటి ఏదైతే ఓ ఆ వెంచర్ ఓనర్ ఉన్నాడో నీ దగ్గరికి వచ్చింది వాస్తవం కాదా? రాలేదా నీ దగ్గరికి? ప్రమాణం చేస్తావా? నీకు నమ్మకమైనటువంటి సవాలు ఇసురుతున్నావు కదా, రుజువులు కావాలని చెప్పి. నేను చెప్తున్నా, రుజువులు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. వీరభద్ర గుడి సంగ నీకు నమ్మకమైనటువంటి వీరభద్ర గుడి దగ్గరికి పోదాం. నాకు కూడా వీరభద్ర గుడి అంటే చాలా నమ్మకం. అక్కడికి పోదాం, అక్కడ ప్రమాణాలు చేద్దామా? నీ ఏసీపీ ఉన్నాడు కదా తొత్తు, ఆయన దగ్గర ఏం డైరెక్టర్ పెట్టలేదు, లైవ్ డైరెక్టర్, ఇద్దరు కూర్చుందాం నీ ఆఫీస్ ఏసీపీ ఆఫీస్లో. ఏం డిటెక్టర్ పెట్టదా మరి? అది పెట్టుకుందాం పెట్టుకుందాం ఇద్దరం పెట్టుకొని కూర్చుందాం. ఎవడైంది ఏంది, నేను పది సంవత్సరాలు చేసిన తప్పులేంది, నువ్వు ఈ ఒక్క సంవత్సరంలో చేసినటువంటి భూదందాలేంది, నేను రెడీ టు కమ్. మరి ఏం చెప్పారు? ఇలా జంగయ్య గారు ఏదైతే ఆ ల్యాండ్ ఓనర్ ఏదైతే ఉన్నాడో సూసైడ్ చేసుకున్నటువంటి వ్యక్తి, సూసైడ్ కూడా చేసుకున్నటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు చెప్పారు. ఆ జంగయ్య గారు నీ ఇంటికి వచ్చింది వాస్తవం కాదా? దానికి సమాధానం చెప్పు. ఆ మార్వాడి నెంబర్ తీసుకుంది జంగయ్య గారి దగ్గర కాదా? జంగయ్య గారు పద్దెనిమిది ఎకరాలు కుదవబెట్టినటువంటి మార్వాడి దగ్గర నెంబర్ తీసుకొని నువ్వు ఆయనకు ఫోన్ చేసింది వాస్తవం కాదా? వాళ్ళని బెదిరించి ఈడ సిఐ కొండలరెడ్డి కొండలరావు ప్రమాదం, ఆయన కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యాడు. స్థానిక పోలీసు నీ తొత్తు అయినటువంటి కొండలరావు సిఐ గారు నయాన భయాన బెదిరించి, మార్వాడిని బెదిరించి మీరు మార్వాడి దగ్గర రిజర్వ్ రిజిస్ట్రేషన్ చేసుకుంది వాస్తవం కాదా? నీ వాటెంత, నీ కొండలరెడ్డి సిఐ వాటెంత, నీ ఏసీపీ వాటెంత? వాస్తవాలు ప్రజలందరికీ తెలుసు. తీన్మార్ మల్లన్న గారు క్లియర్గా చెప్పారు. స్థానిక సిఐ ప్రమేయం కూడా అందులో ఉన్నదని చెప్పారు. మేము అదే చెప్తున్నాం. ఇలా మీకు ముందు ప్రస్తావించేది అదే, మేము చెప్పేది కాదు ఇది. తీన్మార్ మల్లన్న గారు చెప్పిన విషయాన్ని మేము చెప్తున్నాం. అందులో పది ఎకరాలు వాళ్ళు బెదిరించి, పోలీసు వాళ్ళతో బెదిరించి పది ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకుంది వాస్తవం కదా? నీ బినామీల మీద, నీ బినామీల వాళ్ళు కాదా? ఒకటే రోజు మూడు రోజులలో నూట యాభై నాలుగు డాక్యుమెంట్లు ఎట్లయినాయి? నూట యాభై నాలుగు మంది డాక్యుమెంట్లకు ఎట్లయినాయి ఒకటే రోజు? నీ ప్రమేయం లేని సబ్ రిజిస్ట్రార్ బెదిరించి నాలా పర్మిషన్ ఒక గుంటకుంటే ఎట్లా చేసిండు రిజిస్ట్రేషన్? పది ఎకరాలకు ఎకరానికి ఎక్కువ రిజిస్ట్రేషన్ చేసిండు. ఇది చెప్పాలా? అందుకే కదా తీన్మార్ గౌరవనీయులు తీన్మార్ మల్లన్న గారు ఇచ్చిన కంప్లైంట్ మీద రాష్ట్ర స్థాయి అధికారులు వచ్చి సబ్ రిజిస్ట్రార్ను హుటాహుటి సస్పెండ్ చేసి వాస్తవం కాదా? ఇంకేం కావాలి? ఎట్లా చేశాడు? మాలాంటి ఎవరైనా మామూలు కార్యకర్త పోతే ఒకరు పోతే ఒకరు మూడు రోజులు నూట యాభై నాలుగు డాక్యుమెంట్లు నాలా పర్మిషన్ లేకుండా చేసే అధికారం ఉందా? ఎట్లా చేసిండు? నువ్వు బెదిరియలే సబ్ రిజిస్ట్రార్ను? రుజువులు కావాలా? ఇవి ప్రజలందరికీ తెలుసు. సబ్ రిజిస్ట్రార్ని నువ్వు బెదిరియలేదు, ఫోన్ చేయలేదు, లేకపోతే మార్వాడి ఆయనకు ఫోన్ చేయలేదు, మార్వాడి ఆయన దగ్గర పది ఎకరాలు మీరు కూర్చొని చేయలేదని ప్రమాణం. ఒక మూడు రోజుల్లో నూట యాభై నాలుగు డాక్యుమెంట్ నానా పర్మిషన్ లేనటువంటి అధికారం నిబంధనలను ఉల్లంఘించి మరి వీటన్నిటికీ రెడీగా ఉన్నావా అని అడుగుతున్నా. ఇంకా సాక్ష్యాలు ఏం కావాలి? ప్రజల ముందు, తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల ముందు తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ ద్వారా తెచ్చిందే సాక్ష్యం. దానికి సునీత గారు పాపం విషయం వెళ్ళబుస్తే, తీన్మార్ మల్లన్న గారు రాసిన లేఖను కూడా వస్తే దాన్ని పట్టుకొని ఇది మెంటల్ది, ఇదేనా ఈ సంస్కారం నేర్పింది నీకు? కాంగ్రెస్ పార్టీ సంస్కారం ఇదేనా? రేవంత్ రెడ్డి బాటలో పోతున్నావా? ఈడ నలభై సంవత్సరాల రాజకీయాలు నీలాంటి వాళ్ళను నా ఇంటికలా చూసిపోయినాయి, నేను చాలామందిని చూసిన. ఎందుకు నువ్వు ఇది అయిపోయిన తర్వాత క్యూ న్యూస్లో వచ్చిన తర్వాత నీ అనుచరులు, నీ ప్రధాన అనుచరులు, ఈ మండలానికి చెందిన మండల పార్టీ అధ్యక్షుడు ప్రధాన అనుచరులు కాంగ్రెస్ పార్టీ యాదగిరిగుట్ట మండల పార్టీ అధ్యక్షులు కానుగు బాలరాజు గారు, అదేవిధంగా తాజా మాజీ ఎంపీపీ క్షీర శ్రీశైలం గారు, వీళ్ళతో పాటు నీ ప్రధాన అనుచరులు వెంకటరెడ్డి, సైదాపురం చెందిన నీ ప్రధాన అనుచరులు నీ బినామీ వెంకటరెడ్డి, ఉపేందర్, వీళ్ళ నలుగురిని ఐదుగురిని ఇచ్చి తీన్మార్ మల్లన్న దగ్గర పంపించలే. తెల్లారే తీన్మార్ మల్లన్న గారు మీరెందుకు వచ్చారు, నీ ఎమ్మెల్యేని రమ్మను అని చివాట్లు పెట్టింది వాస్తవం కాదా? పంపించలేదా? ప్రమాణం చేస్తావా వీరభద్ర గుడి దగ్గరికి వచ్చి? చివాట్లు పెట్టిండు. ఇదే కాదు, మీ ఎమ్మెల్యే గారి భూదందాలు ఇంకా ఇరవై ముప్పై ఉన్నాయి, చాలా ఉన్నాయి. బిడ్డ ఖబర్దారు ఉండుర్రి, మన పార్టీ ఇజ్జత్ పోతుంది అన్న మాటలు వాస్తవం కాదా? ఏది ఏమైనా తీన్మార్ మల్లన్న గారిని అభినందిస్తున్నాను నేను. ఒక శాసన మండలి సభ్యుడిగా పార్టీ ఏదైనా కావచ్చు, తీన్మార్ మల్లన్న గారు మరి నిజాన్ని బయటపెట్టినందుకు మా ఆలేరు నియోజకవర్గ ప్రజల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.